Welcome to P M seven Politics. వయసుతో చదువు ముగుస్తుందనుకునే వాళ్ళందరికీ ఇదొక గుణపాఠం. చదువుకు వయసు అడ్డు కాదని నిరూపించింది కాకినాడ ముసలవ్వ Pothula Venkatalakshmi. ఆమె వయసు ఎంతంటే ఏకంగా డెబ్బై రెండేళ్లు. అయినా ఆశ కలగనిదే అదృష్టం తలుపు తట్టదని పోటీ పరీక్షకు ఆమె సన్నద్ధమైంది. NEET రెండు వేల ఇరవై ఐదు పరీక్ష కోసం ఆమె ఆదివారం కాకినాడలోని ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ కళాశాలకు హాజరయ్యారు. హాల్ టికెట్, ఆధార్ చూపించి పరీక్ష రాసేందుకు లోపలికి వెళ్ళింది. పరీక్ష కేంద్రం గేటు దాటి వెళ్లే ఆ వృద్ధురాలి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన ఈ జాతీయ అర్హత పరీక్షకు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంఖ్యలో అభ్యర్థులు హాజరయ్యారు. మొత్తం డెబ్బై రెండు వేల ఐదు వందల ఏడు మంది అప్లై చేయగా అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది హాజరయ్యారు. అంటే తొంభై ఆరు శాతం పైగా హాజరయ్యారన్నమాట. కానీ అందరిలోనూ స్పెషల్ గా నిలిచింది మాత్రం వెంకటలక్ష్మి. వయసు అన్నదే మనసులో అడ్డుగా పెట్టుకోకుండా నాకు కాస్త ఆలస్యంగా అయినా చదువు మార్గాన నడవాలి అనుకున్న ఆ ముసలవ్వకు వైద్య విద్య పట్ల ఉన్న ఆసక్తిని చూపించింది. ఇదే కాకుండా సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలానికి చెందిన బానోత్ సరిత అనే తల్లి తన కూతురు బానోత్ కావేరితో కలిసి ఒకేసారి NEET పరీక్ష రాయడం మరోసారి హైలైట్ అయింది. ఇద్దరూ కలిసి కోచింగ్ తీసుకుని అమ్మ సూర్యాపేటలో, కూతురు ఖమ్మంలో పరీక్ష రాశారు. ఇదంతా చూస్తే చదువు అర్హతకు సంబంధించినది మాత్రమే కాదు, మనసు పట్టుదల కూడా ఎంత ముఖ్యమో అర్థమవుతుంది. వయసు అనేది కేవలం నెంబరే అని, అది చదువుకు ఏమాత్రం అడ్డం కాదని మరోసారి నిరూపించారు ఈ విద్యార్థులు.